పరములో నీతోనే ఉండాలని నన్ను కోరుకున్నావు. పరములో నీతోనే ఉండాలని నన్ను కోరుకున్నావు. నన్ను ప్రేమించి స్నేహిస్తున్నావు, నన్ను రక్షించి నడిపిస్తున్నావు. నన్ను ప్రేమించి స్నేహిస్తున్నావు, నన్ను రక్షించి నడిపిస్తున్నావు. సర్వాధికారి అయిన నా యేసు దేవా, నీవే నా కోరిక, నీవే నా కోరిక. పరములో నీతోనే ఉండాలని నన్ను కోరుకున్నావు. విసరి ఎల్లి మరలి రాని గాలి వలె ఉన్న నన్ను కరుణించితివి. విసరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్న నన్ను కరుణించితివి. నీ ప్రేమతో నింపితివి, నీ సాక్షిగా నిలిపితివి. నీ ప్రేమతో నింపితివి, నీ సాక్షిగా నిలిపితివి. పరములో నీతోనే ఉండాలని నన్ను కోరుకున్నావు. ఆకాశమందు నీవు తప్ప నాకెవ్వరున్నారు నా యేసయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవ్వరున్నారు నా యేసయ్యా. నీవుండగా నాకిలలో వేరేది అక్కరలేదు.
నీ ఉండగా నాకిలలో వేరేది అక్కరలేదు. పరములో నీతోనే ఉండాలని నన్ను కోరుకున్నావు. నన్ను ప్రేమించి స్నేహిస్తున్నావు, నన్ను రక్షించి నడిపిస్తున్నావు. నన్ను ప్రేమించి స్నేహిస్తున్నావు, నన్ను రక్షించి నడిపిస్తున్నావు. సర్వాధికారి అయిన నా యేసుదేవా, నీవే నా కోరిక, నీవే నా కోరిక. పరములో నీతోనే ఉండాలని నన్ను కోరుకున్నావు.